Hi friends, welcome to my channel. కార్యకర్త అంటే కనబడ్డప్పుడు నాలుగు కలుపుగోలు మాటలు మాట్లాడేవాడు కాదు. సమస్యలు ఎదురు వచ్చినప్పుడు సరదాగా పక్కనే ఉండి వీక్షించేవాడు కాదు. విలువలేని విషయాలను విశదీకరించేవాడు కాదు. సమయపాలన చేసేవాడు కాదు. అహంకారంగా అధికారాన్ని చెలాయించేవాడు అంతకన్నా కాదు. కార్యకర్త అంటే స్వప్రయోజనాన్ని పక్కనబెట్టి సమాజ అభివృద్ధికై క్రమశిక్షణతో, నియమ నిబంధనలతో నాయకత్వాన్ని నడు బిగించి నిజాయితీ నమ్మకంతో ఉంటూ తోటి వారిని సైతం కలుపుకుపోతూ ఎన్ని కష్టాలు ఎదురు వచ్చినా తలపెట్టిన పనిలో తగ్గకుండా ఓర్పుతో ధైర్యంగా ముందుకు సాగుతూ సేవాభావాన్ని ఆదర్శంగా నిలిపే నాయకుడు. కార్యకర్త అంటే ఆ ప్రాంతపు అభివృద్ధికై సేవాభావాన్ని పులుముకొని బాధ్యతలు స్వీకరిస్తూ లక్ష్యాలను చేరేందుకు కృషి చేస్తూ సమర్థవంతంగా నిర్వహించే సామూహిక సేవకుడు. నిజమైన కార్యకర్త అంటే ఎన్నికలప్పుడే గోడల మీద పోస్టర్లో ఎక్కే వ్యక్తి నీడ కాదు. ఎవరి అడిగినా గౌరవంగా పలికే విలువైన వ్యక్తి పేరు. అదే అసలైన నిజమైన కార్యకర్త.